హలో, హాయ్, నమస్తే. మేంకి ఇవాళ సర్పంచ్గా, ఉప సర్పంచ్గా, వార్డ్ మెంబర్లుగా ప్రమా ప్రమాణ స్వీకారం చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇవాళ చేస్తున్న ఈ సర్పంచులు కావచ్చు, ఉప సర్పంచులు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, వీళ్ళ విధులు ఎలా ఉంటాయనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే బిల్లులు రాక పోయిన ప్రభుత్వంలో పల్లెలు అనేది కుంటుపడడం జరిగింది. మరి వీళ్ళ ఎన్నికతోనైనా గ్రామాల గ్రామాలలో అభివృద్ధి అనేది ముందు కొనసాగుతుందా లేదా అని చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. మరి బిల్లులు రాక బిల్లులు రాక చాలా గ్రామాలలో ఆ, పల్లెలు కుంటుపడడం జరిగింది. అభివృద్ధి అభివృద్ధి పదంలో ముందుకు పోకుండా ఉండడం జరిగింది. మరి వీళ్ళ ఎన్నికలతోనైనా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుందా లేదా అనేది చూసుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ మీకు thank you. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టండి. Thank you.